Guys, welcome back to my channel Tiktalk with Dharani. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ డూపర్గా ఉన్నాను. ఈరోజు మన ఛానల్లో మా అమ్మ స్టైల్ రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర అయితే ట్రై చేసేసాను అనమాట. చాలా సూపర్గా వచ్చింది, చాలా బాగుంటుంది. అండ్ మనం కూడా ఇప్పుడు ట్రై చేసేద్దాం, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. అండ్ ముందుగా వంకాయలు అయితే తీసేసుకోవాలండి. నల్ల వంకాయలు, చిన్న గుత్తి వంకాయలు అయితే దొరుకుతుంటాయి కదా మనకు మార్కెట్లో. దాన్ని తీసుకొని నాలుగు ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. ఫోర్ వైప్స్ అలా ఘాట్లు అయితే పెట్టేసుకొని ఉప్పు వేసుకున్న నీటిలో అయితే వేసేసుకోవాలి. తర్వాత ఉల్లి తరుగు అయితే గుండగా తీసేసుకోవాలి. ఉల్లి ఎక్కువ తీసుకోవాలండి, క్వాంటిటీ ఎక్కువ కావాలి దీనికి అనేది. అండ్ గుండగా తీసుకున్న తర్వాత ఆ ఉల్లి తరుగులో ఉప్పు రెండున్నర స్పూన్ల ఉప్పు అండ్ ఒకటిన్నర స్పూన్ల కారం, కొంచెం గరం మసాలా అండ్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ లాగా ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. తర్వాత అల్లం తెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తాన్ని అయితే పేస్ట్కి మొత్తం కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలు ఉంటాయి కదా, ఆ వంకాయల్లో మనము స్టఫింగ్ చేయాలన్నమాట. సో ఈ గుజ్జు వచ్చేసి మనం ఈ టైంలోనే టేస్ట్ చేసేసుకోవచ్చు. టేస్ట్ చేసేసుకొని ఈ వంకాయల్లో టే స్టఫ్ చేసేసుకోవాలండి. అండ్ చిన్న బెల్లం ముక్క అయితే వేసేసుకుంటే మనకి కూరకి ఒక స్వీట్నెస్ వచ్చేసి మనకి చేదు రాకుండా అయితే ఉంటుందన్నమాట. సో ఇలా వంకాయలకి మధ్యలో మనం ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాటుల్లో అయితే ఈ స్టఫింగ్ అంతా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. అండ్ అయితే నేనైతే అన్ని వంకాయల్ని ఇలానే స్టఫ్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకోవాలి, వెడల్పులాంటి ప్యాన్ తీసేసుకోవాలండి. తీసేసుకొని అందులో ఆయిల్ ఒకలా వేసేసుకొని కరివేపాకు కొంచెం వేసేసుకొని మనం స్టఫ్ చేసిన బ్రింజల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ మంటలో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని అయితే వేసేసుకోవాలి. అలా అన్ని వంకాయలన్నీ వేసేసుకున్నాక మనకి మిగిలిపోతుంది కదండి గ్రేవీ కూడా. సో ఆ గ్రేవీ కూడా అందులో అయితే వేసేసుకోవాలి, వేసి మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మనము హై ఫ్లేమ్లోనే మొత్తం ఉంచాలండి. సో ఈ గ్రేవీ అంతా వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టేసుకోండి. మనం హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసుకోవాలి. తర్వాత మనం మూత తీసేసిన తర్వాత తగ్గించుకోవాలి. అండ్ ఫుల్గా ఇలా పెట్టేసి మనము హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక ten minutes or five minutes తర్వాత మనము మళ్ళీ ఒక వంకాయని స్లోగా తిప్పుకుంటూ టర్న్ చేసుకోవాలన్నమాట. సో ఎందుకంటే మనకి గుర్తు అనేది పోకుండా ఉండడానికి మనం స్లోగా తిప్పుకోవాలని. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా తిప్పేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్కి అయితే మన కూర అయితే రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు కూడా ఎలా కుదిరిందో అనేది చెప్పేసి నాకు కమెంట్ చేయండి. సో మర్చిపోవద్దు. అండ్ మనకి చూసారు ఒక టెన్ మినిట్స్ అయితే ఆయిల్ అయితే ఇలా పైకి తేలుతుంది. మన కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది. వంకాయ అనేది చాలా సాఫ్ట్ అయిపోతుంది కూర అయినంత వరకు. సో ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్ తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటే మన కూర ఎంతో డెలిషియస్ కూర అనేది రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కమెంట్ చేయండి. సో మన ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe guys. Thank you so much for watching. Bye bye.